నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం గంగారం గ్రామంలో గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు ఎస్సీ రిజర్వేషన్ సర్పంచులకు కేటాయించలేదు. గత యాభై అరవై సంవత్సరాల నుండి గంగారం గ్రామంలో సర్పంచులకు ఎస్సీ రిజర్వేషన్ కేటాయించలేదు. రాజకీయ నాయకుల బలంతో ఓసీలకు, బీసీలు మాత్రమే సర్పంచ్ రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఎస్సీలను రాజకీయ నాయకులు పట్టించుకోకుండా ఓసీ బీసీలకు మాత్రమే రిజర్వేషన్లు ఇస్తున్నారు. ప్రభుత్వాలు మారినా, ఎమ్మెల్యేలు మారినా ఎస్సీలను ఓటరుగానే గుర్తిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఎస్సీలను గుర్తించి ఈసారైనా మా గంగారం గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పానుగంటి రాంప్రసాద్, జె రామకృష్ణ, వీరపాగ రామస్వామి, ఆంజనేయులు, బొడ్కా చంద్రశేఖర్, మేస్త్రి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అన్న. ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం గంగారం గ్రామంలో ఉన్నాం. గంగారం గ్రామానికి గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు అంటే డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్గా పోటీ చేయడానికి ఎస్సీ రిజర్వేషన్లో అవకాశం లేకుండా బీసీలు, ఓసీలు ఉన్నత వర్గాలకు మాత్రమే అవకాశం కల్పించి ఎస్సీలను అలగ అణగదొక్కుతున్నారనేది ఇటు ఇక్కడ గంగారం గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ యువత ఆలోచనతో ముందరకు వచ్చి ఈరోజు మనం మీడియా ముందర మాట్లాడుతున్నారు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ రిజర్వేషన్గా సర్పంచ్కి అవకాశం ఇవ్వాలని యువకులు చైతన్యవంతులుగా ముందరకు వచ్చారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. మీ పేరేనా?
నా పేరు రామకృష్ణ.
ఓకే
గంగారం గ్రామంలో ఇప్పటి నుండి నాకు ఇప్పటి వరకు ఫార్టీ ఇయర్స్ ఉన్నాయి.
ఓకే
నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, ఒక ఐదు ఆరు ఎలక్షన్లో పాల్గొన్నాను నేను కూడా.
ఓకే
అప్పటి నుంచి మా ఎస్సీ వాళ్ళకి మాత్రం రిజర్వేషన్ అనేది రాలేదు. సర్పంచ్ పదవి నెంబర్ వరకే ఇచ్చిండ్రు, కానీ ఒక ఫోర్టీన్లో ఎంపీటీసీ ఇచ్చిండ్రు.
అంటే అన్న ఒకటి ఓకే ఫోర్టీన్ ఎంపీసీ ఇచ్చారు. అంతకుముందు మీ నాన్న వాళ్ళు కానీ మీ తాత వాళ్ళు కానీ
అదే విషయం చెప్తున్నాను. మా తాత వాళ్ళు కానీ మా మా నాన్న వాళ్ళు చెప్పారు. ఇంతవరకు మేము అడిగినాము, మాకు చైతన్యం వచ్చిన తర్వాత మా నాన్న వాళ్ళని అడిగినాం, మీ వాళ్ళు వాళ్ళ కింద చాకరీ చేసుకుంటూనే ఉన్నాం, ఇప్పుడైనా మీరు చైతన్య పరులు అయింది కాబట్టి మీరన్నా కొట్లాడండి అని మా నాన్న వాళ్ళు మాకు చెప్పారు, మా తాత వాళ్ళు మాకు చెప్పినారు. అప్పటి నుంచి మేము పోయినసారి వస్తుందా లేకపోతే అటు పోయినసారి వస్తుందా అని మేమైతే కన్ఫామ్గా ఏమున్నామంటే పోయినసారి మాకు ఖచ్చితంగా ఎస్సీకే వస్తాయని అనుకున్నాం. ఎందుకు అనుకున్నామంటే ఒక ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లు ఉన్నాయి మాకు. దాని పరంగా ఓటర్ లిస్ట్ పరంగా చూసుకుంటే ఖచ్చితంగా ఎస్సీకే రావాలి. అయితే ఎస్సీకి కేటాయించిండ్రు అని చెప్పిండ్రు, కానీ లాస్ట్కి వచ్చే వరకు జర్నల్ చేసుకున్నారని చాలామంది చెప్పిండ్రు. అందుకని అడిగినాము, మండల లెవెల్లో పోయి అడిగినాము.
అరే మీరు అప్పుడు ప్రశ్నించలేరా రాజకీయ నాయకులు కానీ?
అడిగిన వరకు అయితే మీకు ఏం రాలేదు బాబు అని అంతవరకే కవర్ చేసేసిండ్రు. మేము అడిగినాము, మండల లెవెల్లో పోయి వాళ్ళని అడిగినాము, ఎంపీడీ వాళ్ళని అడిగితానంటే అక్కడ వరకు మీకు రాలేదు బాబు అని చెప్పే వరకు మేము కామోషాను. సరే ఈసారి అయినా వస్తుంది ఖచ్చితంగా అని మేము కొట్లాడుతున్నాము. ఈసారి కూడా ఏమంటుండంటే ఈ చట్టము మారలేదు, ఇప్పుడు కూడా జర్నలే రావచ్చు అనుకుంటున్నాం. కానీ ఆ జర్నల్ వస్తుందా ఏమొస్తుందా అనేది చట్టం మార్చి ఖచ్చితంగా మాకు ఎస్సీ వాళ్ళకు సర్పంచ్ పదవి వచ్చేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాము.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో అంటే రెండు వేల పంతొమ్మిది సర్పంచ్ ఎలక్షన్లప్పుడు రిజర్వేషన్ పైన మీరు ఏమన్నా ప్రశ్నించిరా? మీరు ఉన్నతాధికారులకు ఏమన్నా సమాచారం ఇచ్చిరా?
ఫస్ట్ నుంచి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, అడిగినాం.
అప్పుడు ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు మీకు రాలేదు బాబు జర్నల్ వచ్చిందని అన్నారు.
జనరల్ వచ్చింది అన్నారా?
జనరల్ వచ్చిందని అన్నారు.
ఓకేనా
అట్లానే ఇంకా మేము ఇప్పుడు ఉన్న జనరేషన్ రిజర్వేషన్ మార్చి ఖచ్చితంగా మాకు ఎస్సీ వాళ్ళకు సర్పంచ్గా పదవి వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాము.
ఓకేనా thank you. ఇంకెవరు రండి ముందర రండి. అన్న నమస్తేనా అన్న, పేరేనా అన్న?
నమస్తే రామస్వామేనా?
ప్రధానంగా గంగారం గ్రామంలో సర్పంచిగా ఈసారి మాకు ఎస్సీ రిజర్వేషన్ చేయాలి గంగారం గ్రామానికి అని ప్రధానమైనటువంటి మీ యొక్క యువత యొక్క డిమాండ్ను మీరు ఏ కోణంలో ఆలోచిస్తారు? మీరు యువతకు ప్రోత్సాహం ఇస్తారా? ఆ విషయంలో ప్రోత్సాహం ఇవ్వరా?
అన్న, గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి యాభై రెండు యాభై ఒకటి యాభై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మా ఎస్సీ కాలనీకి అనేది ప్రజా నాయకుడు అనేది ఇంతవరకు కాలేకపోయినరు. ఎంతసేపు ఉన్న ఓటర్లకు మిగిలాం, ఓటర్లు తప్పిందంటే వార్డు నెంబర్కి వచ్చింది. ఒకసారి రెండు వేల పద్నాలుగులో మాత్రం ఎంపీటీసీకి వచ్చింది.
ఓకే అన్న.
ఇప్పుడు ప్రథమ డిమాండ్ మాది ఏంటంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా సర్పంచ్ కావాలనే ఉద్దేశంతో మా యువత మేము కలిసికట్టుగా ముందుకు కొనసాగుతున్నాం. దయ తెలియజేయడం
అంటే మీరు యువత కలిసి ఇప్పటి వరకు వచ్చింది, ఫర్దర్గా మీరు ఏం చేయబోతారు? ఒకవేళ అవకాశం ఇస్తే సంతోషం, ఇవ్వలేని చోట అవకా ఇవ్వలేదనుకోండి అవకాశం, అప్పుడు మీరు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు?
వచ్చేంతవరకు పోరాడతాం.
వచ్చేంతవరకు పోరాడతాం. దాని సమం మాది ఖచ్చితంగా కావాలంటే అని చెప్పి మేము ప్రయత్నిస్తాం. ఎంతవరకైనా ఎంత ముందుకైనా వెళ్ళగలుగుతాం.
ఉన్నతాధికారులకు ఏమన్నా మీరు మీ యొక్క విన్నపాన్ని లెటర్ ద్వారా కానీ
ఇచ్చినాం.
ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చాం,
కలెక్టర్కి ఇచ్చాం.
అప్పుడు ఏమన్నారు కలెక్టర్ గారు?
ప్రయత్నం చేస్తామని చెప్పారు.
ప్రయత్నం చేస్తామని చెప్పారు.
ప్రయత్నం చేస్తామని చెప్పారు.
ఎంక్వైరీ చేసిన తర్వాత
ఎంక్వైరీ చేయిస్తాం.
ఎంక్వైరీ చేసి ప్రయత్నం చేసి చెప్తామని చెప్పారు.
ఓకే.
వాళ్ళు ఎంక్వైరీ పంపించి
అయితే
మళ్ళీ రీసెంట్ అంటే ఇప్పుడు ఎలక్షన్లు దగ్గరగా వస్తున్నాయి కదా, మీరు ఏమన్నా
అవు
మొన్న
ఉన్నతాధికారులకు మళ్ళీ ఏమన్నా లెటర్లు కానీ మరి ఇచ్చిరా?
మొన్న.
నా ఇచ్చామండి. ఒక కలెక్టర్ కలెక్టర్ గారు మీకు ఊరికి ఒక కమిటీ పంపిస్తాం, కమిటీ పంపించినాక వాళ్ళతో ఎంక్వైరీ చేసినాక మీకు తెలియజేస్తామని చెప్పారు.
ఇచ్చినప్పుడు ఏమన్నారు కలెక్టర్ గారు? ఓకేనా, thank you.
Thank you.
అన్న
Ambedkar యువజన సంఘం ఆధ్వర్యంలో యువజన సంఘం ఆధ్వర్యంలో ఎస్సీ యువతర గేరిలోని వాళ్ళ దగ్గర ఉన్నాం. వాళ్ళ మాటలు తెలుసుకుందాం. అసలు గంగారం గ్రామానికి అరవై సంవత్సరాల నుంచి ఎందుకు ఎస్సీ రిజర్వేషన్ ఇవ్వలేదు, దానితో వాళ్ళ దాని గురించి వాళ్ళ మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అసలు మీరు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం అన్న కొంచెం తొందరగా.
ముఖ్య ఉద్దేశం,
అన్న మీ పేరేనా?
నా పేరు రాంప్రసాద్ అన్న, మాది గంగారం ఎస్సీ కాలనీ.
ఓకే
మేము గత పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు నుంచి ఎన్నికల స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ గంగారం గ్రామంలో ఇప్పటికీ ఎస్సీ రిజర్వేషన్ సర్పంచ్గా ఇప్పటికి రాలేదు. ఇకపై మేము ఎందుకంటే ఇప్పుడన్నా మాకు వస్తుందేమో అని చెప్పేసి
అన్న ఒక మాట, చిన్న మాట. అంటే గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ అనేది రాలేదని మీరు అంటున్నారు మీ మాటల ద్వారా. మీరు ఎప్పుడు అడగలేదా? అంటే కలెక్టర్లను కానీ రా- రాజకీయ నాయకులను కానీ మీరు ఎప్పుడు అడగలేదా, ప్రశ్నించలేదా ఎందుకు మాకు అవకాశం ఇవ్వలేకపోతున్నారని?
మే మేము ఇంతకుముందు ఒక మా మాకన్నా సీనియర్స్ వాళ్ళు పోయి అడిగిరంట. అడిగితేనంటే ఇప్పుడున్న నాయకులు ఈ ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ అధికారులు కావచ్చు, ఇటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు అందరు కలిసి ఓసీకి జనరల్గా చేసి ఎస్సీ నుండి వచ్చేదాన్ని జనరల్గా చేసుకొని వాళ్ళ వాళ్ళకు వాళ్ళు రాజకీయంగా వాళ్ళు ఎన్నుకోబడిర్రు,
వాళ్ళకు వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి
ఎన్నుకో వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళు రిజర్వ్ ప్రోసెస్ మాకు రానందుకు మాకు అసలు రాకుండా చేసిర్రు.
ప్రోత్సహించుకున్నారు, కానీ మీకు రాలేదనేది మీ యొక్క వాదన అంటారా? ముఖ్యంగా ఇప్పుడు మీ డిమాండ్ ఏమంటారన్నా?
మా డిమాండ్ మాకు ఖచ్చితంగా ఈ సారన్న ఎలక్షన్లకు మాకు ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ కావాలి. సర్పంచ్గా మాకు మేము మేము కూడా పోటీ చేయాలనుకుంటున్నాం.
ఓకే,
మేము చదువుకున్న మాకు ఇచ్చిన అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో మాకు కూడా ఇంత హక్కు ఉంది కదా. మేము అయితే
అందరికి సమానమైన హక్కులు ఉన్నాయన్న వాస్తవం మీరు అన్నది.
అయితే మేమేమంటున్నామంటే అందరికి సమానంగా అందరికి ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక్కసారైనా సర్పంచ్ పదవులు గంగారంలో ఇచ్చారు. ఒక్కసారి కూడా ఎస్సీలకు కూడా ఒక్కసారి రిజర్వేషన్ కాదు కదా, అసలు ఏ విధంగా కూడా మమ్మల్ని గుర్తించలేకపోతుర్రు. మేము మా డిమాండ్ ఏంటంటే ఇన్నేళ్ళ నుంచి మేము ఓటర్గానే మిగిలిపోతున్నాము. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా, ఓన్లీ ఓటుగానే మేము బతకగలుగుతున్నామా? మాకు
పాలించే అధికారం లేదా?
పాలించే అధికారం గంగారంలో కూడా మాకు ఉండే విలేజ్లో కూడా మాకు అధికారం ఇయ్యని ఈ సమాజంలో మేము సిగ్గుపడుతున్నాం. మేము ఇంతమంది చదువుకున్న యువ యువకులం ఉన్నాం, ఇంతమంది చదువుకున్నాం, చదువుకొని జ్ఞానం ఉండి లాస్ట్కి మాకు ఒక వార్డు మెంబర్గా ఒక ఎంపీటీసీకి ఇచ్చారు.
ఓకేనా?
అది కొట్లాడితే ఇచ్చారు. అది మా వాళ్ళ ఇష్టపూర్ పోయినసారి ఇచ్చారు, అంటే పోయిన పీరియడ్ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చారు.
ఎప్పుడు ఇచ్చారన్న మీకు ఎంపీటీసీ అవకాశం?
అది ఎంపీటీసీగా కొట్లాడితే మరీ ఇచ్చేసి ఇంతవరకు అయితే మేము మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా మాకు ఇప్పుడు రిజర్వేషన్ కావాలి. మేము కూడా ఒకసారి కలెక్టర్ని పోయి కలిసి వచ్చినాం కూడా, ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చి వచ్చినాం, అందరితోని అందరి అభిప్రాయం తెలుసుకున్నాం. మేము ఇంత చదువుకున్న మీరు చదివించిన చదువుకు మాకు విలువ ఉండాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన స్ఫూర్తి ఏంటంటే మీరు కూడా పాలకులు కాండి, మీరు కూడా ఒక రాజ్యాన్ని వెళ్ళాలి.